ఈరోజైతే స్పెషల్ దోశ చేశాను. ఎంత బాగుంటుందో తింటే కానీ అర్థం కాదు, చాలా సూపర్గా ఉంటుంది. ఇది ఏ విధంగా చేశానో, ఎట్లా చేశానో ఇప్పుడు మీరు కూడా చూడండి, చేసుకుని మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ చూసాకైతే తప్పకుండా ట్రై చేస్తారు, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. చూద్దాం ఇప్పుడు ఏ విధంగా చేశానో. తప్పకుండా మీరు కూడా ట్రై చేస్తారని చెప్పాను కదా, ఏ విధంగా చేస్తానో చూపిస్తా.
నేను కొన్ని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవి వేసుకుందాం. ముందుగా ఇవి మొత్తం ఇందులోకి వేసేసుకుందాం. ఈ దోశ అయితే చాలా బాగుంటుంది. పిల్లలకు చేసి పెట్టడం వల్ల వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది. అంతేకాదు దోశ తినడానికి పేచి పెడతారు కదా, అలాంటప్పుడు ఇలా చేసి పెడితే మంచిగా తింటారు. చూడండి, రుచికి సరిపడా దోశకి ఇంకా ఆమ్లెట్కు రెండిటికి, egg dosa అనుకున్నాం కదా, రెండిటికి సరిపడా ఉప్పు, ధనియా పౌడరు, మసాలా కాదండి పిల్లల కోసం అనుకున్నాం కదా, కారం, కొద్దిగా జీలకర్ర, చూడండి కసూరి మేతి, కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు, లేదంటే అదే అందుబాటులో లేనప్పుడైతే ఇలా కసూరి మేతి వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇది మొత్తం బాగా కలిసేలాగా ఇట్లా కలిపేసుకుందాము. మళ్ళీ మొత్తం ఆమ్లెట్కు ఇదంతా ఉండాలి కదా, ఉండలు ఉండలుగా లేకుండా ఉండడానికైతే ఇట్లా కలుపుకుంటున్నా. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేయడం వల్ల చక్కగా వస్తుంది ఆమ్లెట్ అనేది. చూడండి, కొంచెమే ఒక స్పూన్ కన్నా తక్కువ వేసుకున్నా. ఉప్పు వేయడం వల్ల మనం ఆయిల్ వేయకముందే తేమ తేమగా అయింది కదా. ఇప్పుడు కొద్దిగా దోశ పిండి కూడా వేసుకుందాం. ఇలా కొంచెమే వేసుకోవాలి దోశ పిండి, మరి ఎక్కువ వేసుకోవద్దు, కొద్దిగా సరిపోద్ది. ఇది పేస్ట్ లాగా అవడానికి ఇది కొద్దిగా పేస్ట్ లాగా అయితే సరిపోద్ది. ఇట్లా నేనైతే ఈ స్టైల్లో చేస్తాను, చాలా బాగా తింటారు మా ఇంట్లో ఇట్లా చేస్తే. ఇప్పుడు 2 గుడ్లు తీసుకుంటున్నా. ఇవి నాటుగుడ్లు, 2 సరిపోతాయి నాటుగుడ్లు కాబట్టి. ఇట్లా ఒక 2 గుడ్లు సరిపోతాయి. 4 దోశలకైతే, 4-5 దోశలకైతే వస్తాయి ఇవి.
చాలా బాగుంటాయి, ఇంకా హెల్దీ కూడా. మనకుంటే ఇంకా హెల్దీగా చేయాలనుకుంటే పాలకూర ఉంటుంది కదా, నేనైతే డైటింగ్ చేసినప్పుడు షుగర్ ఉంది కదా, అట్లా అప్పుడప్పుడైతే పాలకూర చాలా వేసుకొని ఒకటే గుడ్డుతో ఆమ్లెట్ చేసుకుంటా, చక్కగా సరిపోద్ది. చూడండి, ఈ విధంగా బాగా కిల్ల కొట్టుకోవాలి. మనము దోశ పిండి కూడా వేసుకున్నాం కదా, అందుకని ఇది చక్కగా ఉండలేకుండా ఫాస్ట్గా అయిపోయింది. ఈ విధంగా చేసుకోవాలి. చూసిరా ఎంత తొందరగా గుడ్డు అనేది ఉప్పు కారం అల్లం వెల్లుల్లి అంతా కలిసిపోయింది చక్కగా. ఇదిగో ఈ విధంగా కలిసిపోద్ది. కొంచెం ఇలా వేసుకోవడం వల్ల నేను ఓన్లీ ఆమ్లెట్ వేసుకున్నప్పుడు కూడా ఇందులో కొద్దిగా ఆయిల్ పాలు పోసుకుంటా. పోసుకుని ఉల్లిపాయలు మసాలా మనం ఏం వేసుకోవాలనుకుంటున్నామో అవన్నీ ఈ విధంగా కలిపేసుకుంటా. అలాంటప్పుడు గుడ్డులో కారము ఉప్పు అల్లం వెల్లుల్లి పేస్ట్ అక్కడక్కడ ముద్దలు ముద్దలుగా ఉంటుంది కదా, అలా ఉండకుండా చక్కగా మొత్తం కలిసిపోద్ది అన్నట్టు. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆన్ చేసుకుని దోశలు వేసేసుకుందాం. చూడండి, స్టవ్ అయితే ఆన్ చేసి పెనం పెట్టేసుకున్నా. ఇంకా దోశ అయితే పెనం వేడెక్కింది, దోశ అయితే వేసుకుందాం. మొదటి దోశ అయితే కొంచెం చిన్నగా వేసుకుంటాను నేను, పెనం పూర్తిగా వేడెక్కదు కదా అందుకోసం. చాలా పల్చగా ఇలా అనుకోవాలి. పైనుంచి మనం ఎగ్ వేసుకుంటాం కాబట్టి. ఇప్పుడు దోశ పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఇట్లా వేసుకున్న తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్నటువంటి ఎగ్ ఉంది కదా, దీన్ని ఈ విధంగా పరుచుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళకు కూడా హెల్తీగా ఉండడానికి ఇట్లాగా ప్రోటీన్ ఎక్కువ రావాలి కదా, అలాంటప్పుడు ఇట్లా చేసుకొని తినొచ్చు. ఉత్త ఆమ్లెట్ తినడం ఇష్టం లేనప్పుడు కానీ, దోశల మీద ఇంట్రెస్ట్ లేనప్పుడు కానీ ఈ విధంగా చేసుకోవడం వల్ల మీకు చక్కగా తినడము నచ్చుతుంది, ఇంకా ప్రోటీన్ కూడా లభిస్తుంది. ఎప్పుడూ ఒకే విధమైన దోశ, ఒకే విధమైన ఫుడ్ తినడం అందరికి ఇష్టం ఉండదు కదా, అలాంటప్పుడు ఈ విధంగా చేసుకొని తినాలి.
చూడండి, దోశ వేడికి ఆమ్లెట్ కూడా ఉడికిపోయింది. ఇలా ఉడికిపోయిన తర్వాత ఇట్లా మనం తిప్పి వేసుకోవాలి. తిప్పి వేసుకున్న తర్వాత ఎక్కువగా ఏమి కాలక్కర్లేదు, కొంచెం కాలితే సరిపోద్ది. మనకు ముందు వైపే చక్కగా కాలింది కదా. దోశ తిరగేయకముందే ఆమ్లెట్ ఉడికింది కాబట్టి కొద్దిగా ఈ విధంగా మనం ఆమ్లెట్ వేసుకున్నాం కాబట్టి కొంచెం మరీ ఆయిల్ లేకుండా ఉంటే బాగుండదు. అందుకని కొద్దిగా మరీ ఎక్కువ గంటలు గంటలు కాకుండా కొంచెమే బ్రష్తో కొన్ని డ్రాప్స్ అయితే వేసుకున్నా ఆ విధంగా అయితే వేసుకోవాలి. మనం చేసే ఫుడ్ను బట్టి ఆయిల్ అనేది మారుతూ ఉంటుందండి. మరి ప్రతిసారి ఆయిల్ తక్కువ ఆయిల్ తక్కువ అంటే కుదరదు కదా, అందుకోసం కొంచెం పైనుంచి కూడా వేసుకున్నాం. చూడండి, ఈ విధంగా కాల్చుకోవాలి. చూసారు కదా, ఇట్లా కాల్చుకొని తింటే సూపర్ టేస్ట్ అండి. ఇప్పుడు మరొకటి పోసుకుందాం. ఈ విధంగానే 4 దోశలు 5 దోశలు మనకి ఇంట్లో ఎన్ని కావాలో అన్ని అయితే వేసుకోవాలి. ఇది రెండవ దోశ కదా, అందుకని పెద్దగా వేసుకుంటున్నా. పెనం ముందుగా అయితే ఎక్కువ వేడెక్కదు కాబట్టి కొంచెం చిన్నగా వేసుకుంటా నేను. పూర్తిగా వేడెక్కిందో లేదో తెలియదు కాబట్టి. ఈ దోశ అయితే ఈ సైడ్ నుంచి పూర్తిగా కాలాలి, పచ్చి అనేది లేకుండా అయ్యాకనే మనం ఆమ్లెట్ అనేది వేసుకోవాలి, పైనుంచి ఎగ్ అనేది వేసుకోవాలి. నేనైతే ఈ స్టైల్లో చేస్తానండి, మీరు ఏ విధంగా చేస్తారో చెప్పండి. ఈ విధంగా చేయడం వల్ల చాలా బాగుంటుంది టేస్టు. మనం ఇంకా నేను దోశ పిండి కూడా కొద్దిగా కలుపుకున్నా కదా, అందుకని ఇది ఎక్కువ అవుతుంది. కొంచెం రెండే గుడ్లు వేసినా కూడా నాటుగుడ్లు చిన్నవిగా ఉంటాయి కదా, ఆయిల్ వేసిన ఇంకా ఈ ఉల్లిపాయలు ఇవన్నీ వేసినాం కాబట్టి ఇది కొంచెం ఎక్కువే అవుతుంది. 2 గుడ్లు సరిపోతాయి, అందుకే నేను 2 వేసిన. 4 దోశలకైతే ఈ 2 సరిపోతాయి. మనం ఇంకా ఎక్కువ అవుతుంది ఏమో ఎగ్ అనుకున్నప్పుడు కొద్దిగా మందంగా కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా పరుచుకోవడం వల్ల చక్కగా మొత్తం ఇంకా మనము కూర కూడా అవసరం లేదు దీనికి, చక్కగా ఇదే విధంగా తినేసేయచ్చు.
చూడండి ఎంత ఈజీగా వస్తుందో. చూసారు కదా, ఇలా అస్సలు పచ్చి లేకుండా ముందుగానే కాల్చుకోవాలి. కాల్చుకొని తిప్పేసుకున్న తర్వాత అయితే కొద్దిగా ఇట్లా ఆయిల్ అయితే వేసుకోవాలి. మనం ఎక్కువ ఆయిల్లో వేయించే ఫుడ్ కన్నా ఇలా చేసుకున్నదే చాలా సాఫ్ట్గా హాయిగా కడుపుకు హాయిగా ఉంటుంది, హెల్త్ కూడా మంచిది. మనం ఇందులో కూరగాయలు కూడా మీకు నచ్చితే క్యారెట్ వేసుకోవచ్చు, క్యాబేజీ క్యారెట్ అట్లా. ఇప్పుడు మరొకటి పోసుకుందాము. ఇదే విధంగా మీకు ఇంట్లో ఎంతమంది సభ్యులు ఉంటే అంతమందికి అయితే పోసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. ఇష్టమే కాదండి, హెల్దీ కూడా కదా. 4 దోశలకైతే వస్తుందని చెప్పిన కదా, 4 దోశలకైతే చూడండి మూడు వేసేసుకున్నా కదా, ఇంకొక దోశకైతే వస్తుంది. 2 గుడ్లు అయితే ఇంట్లో ఇద్దరు ఉన్నప్పుడు 2 గుడ్లు సరిపోతాయి. మనకు ఎక్కువ కూడా వేసుకో అవసరం లేదు, ఈ మాత్రం వేస్తే సరిపోద్ది. ఇంకా మనకు కారము ఘాటు సరిపోలేదు అనుకున్నప్పుడు కొద్దిగా వెల్లుల్లి కారం వేసుకోవచ్చు, పైనుంచి చల్లుకోవచ్చు. ఇదే విధంగా అన్నిటినీ ఈ విధంగా ముందుగా అయితే ఇలా చేసుకుని ఇలా మధ్యలో పెట్టుకోవాలి. ఇలా దోశ చుట్టూ ఇలా బ్రష్తో వేసుకోవడం వల్ల ఆమ్లెట్ అయితే చక్కగా కాలి స్మెల్ రాకుండా ఉంటుంది. అందుకోసమని ఈ విధంగా వేసుకోవాలి. మరీ ఎక్కువ పోయొద్దు, చాలా ఆయిల్. బ్రష్ తోటి కొన్ని డ్రాప్స్ వేసుకుంటున్నా అంతే నేనైతే. చూడండి, స్టవ్ అయితే సిమ్లోనే పెట్టుకోవాలి, మరీ హైలో పెడితే మాడిపోద్ది. అడుగు నుంచి ఎగ్ ఉంది కదా, మాడితే బాగుండదు, అందుకని.
చూడండి, కాలిపోయిందేమో చూద్దాము. చూసిరా, ఇట్లా ఎర్రగా కాలాలి, మాడిపోకూడదు. ఇంకా ప్లేట్లోకి తీసుకుందాము. ఎగ్ వేసినాం కదా, 2 దోశలు అయితే సరిపోతాయి, మరి ఎక్కువ తినలేరు. నేనైతే ఇంతకుముందు అనే కాదు, ఇప్పుడు కూడా జొన్న రొట్టెలు అవి చేసుకునే ఓపిక లేనప్పుడు నైటు అన్నం తినను కదా, ఒక్క గుడ్డ వేసుకుని పాలకూర అట్లా ఉంటుంది కదా, పాలకూర మెంతికూర చాలా వేసుకుంటా. వేసుకొని అయితే నేను ఆ ఒక్కటే సరిపోతుంది. ఒక్క ఎగ్ పాలకూర ఇంత వేసుకోవాలి, చాలా పెద్ద బౌల్ నిండా వేసుకోవాలి. అసలు అందులో ఎగ్ ఉందా లేదా అన్నట్టుగా ఉండాలన్నట్టు. అలా వేసుకుంటే కడుపు నిండిపోద్ది, ఇంకా ఆకలేదు, పొద్దుటి వరకు ఫుల్గా హాయిగా ఉంటుంది. మనం ఎక్కువ గుడ్డు కూడా వేయం, మసాలా వేయం కదా, ఆకుకూరలు వేసుకుంటాం కాబట్టి చాలా బాగుంటుంది. మీరు కూడా ఆ విధంగా అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది. నాకు కొంచెం ఎగ్ తినడం ఇష్టం ఉండదు, పాలకూరే ఉంటుంది కాబట్టి మొత్తం అలా చేసుకున్నప్పుడైతే ఆమ్లెట్ మొత్తం తింటా. ఎప్పుడైనా ఆమ్లెట్ వేసుకుంటే ఒక్క గుడ్డు వేసుకున్నా సరే అది ఇంకా సగం తిన్నాక ఎవరో ఒకరికైతే పెట్టేస్తాను, నేను మొత్తం తినలేను. ఈ విధంగా పాలకూర చాలా వేసుకొని తిన్నప్పుడు మాత్రం మొత్తం ఆమ్లెట్ అయితే తినేస్తాను. మొత్తం పాలకూర ఉంటుంది కదా, పాలకూర కానీ మెంతికూర కానీ కొత్తిమీర కానీ, అదే ఎక్కువ ఆకుకూర అనేది చాలా ఎక్కువ వేసుకోవాలి. మీకు పాలకూర ఇంట్రెస్ట్ లేదనుకోండి, మెంతికూర వేసుకోవచ్చు. మైక్రోగ్రీన్స్ మెంతికూర ఉంటుంది కదా, అది వేసుకోవచ్చు. మీకు అది కూడా ఇష్టం లేదు, మెంతికూర ఇంట్రెస్ట్ లేదంటే కొత్తిమీర ఎవరికైనా నచ్చుద్ది కాబట్టి కొత్తిమీర వేసుకోవచ్చు. చూసారా, 4 దోశలకైతే సరిపోయినాయి. 2 చిన్న గుడ్లు, అవి నాటుగుడ్లు కదా, ఒక్క గుడ్డు సైజే 2 ఉంటాయి. మీరు కావాలనుకుంటే ఫారం గుడ్డు వేసుకున్నప్పుడు ఒకటే గుడ్డు సరిపోద్ది. చూడండి, మీకు 4 చేసి చూపిస్తాను. ఆ 2 గుడ్లలోనే అన్నాను కదా, 4 చేసి చూపిస్తున్నా. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఇంతే అండి, చాలా సింపుల్గా egg dosa అయితే అయిపోతుంది. చూసారు కదా ఎంత బాగా చేసుకున్నామో. మీరు కూడా ఇంట్లో తప్పకుండా చేసుకోండి. మీ పిల్లలకు కానీ మీ హస్బెండ్కి కానీ చాలా నచ్చుతుంది. ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా చాలా ఇష్టంగా తింటారు, వాళ్ళకు కూడా హెల్తీ కదా, పెద్దవాళ్ళకు కానీ చిన్నపిల్లలకు కానీ.
చాలా బాగా తింటారండి, హెల్తీగా ఉంటుంది. ఇంకా మీరు వెరైటీగా ఎప్పుడు దోశ పెడుతున్నావు అని పేచి పెట్టే వాళ్ళకైతే ఈ విధంగా చేసి పెట్టండి, చాలా ఈజీ. ఒక్కోసారి అయితే ఎగ్గుకి ఎగ్గే కొట్టి కూడా పోసుకుంటారు కదా కొంతమంది, ఆ విధంగా కూడా అవసరం లేదండి. రెండే గుడ్లు ఉన్నాయి, ఇంతమంది ఉన్నారు అనుకున్నప్పుడు కూడా చాలా బాగా ఇట్లా చేసుకోవచ్చు. అందరికీ వస్తుంది, అందరికీ సమానంగా చక్కగా వేసి ఇవ్వచ్చు. పిల్లలకు, పెద్దవాళ్ళకు, నలుగురికి కూడా. ఇంకాస్త పలుచగా వేస్తే నలుగురికి కూడా వస్తుంది. మనం అడ్జస్ట్ చేసుకోవాలండి ప్రతిదీ, అది లేదు ఇది లేదు అని ఫీల్ అయ్యే బదులు ఉన్న దాంట్లోనే చక్కగా టేస్టీగా ఇంట్లో వాళ్ళకైతే ఈ విధంగా చేసి పెట్టాలి, చాలా బాగుంటుంది. మనకు ఇంకా చక్కగా కాలాలంటే మాత్రం ఇట్లాగా వేసుకొని ఇట్లా తిప్పుతూ ఉంటే అన్ని వైపులా కడలకు కూడా చక్కగా కాలుతుంది. చపాతీ చేసినప్పుడు ఎట్లా కాలుస్తామో ఆ విధంగా ఇట్లా కాలవడం వల్ల మాడిపోకుండా ఎర్రగా చూడండి ఇట్లా ఎర్రగా కాలుతుంది. మాడిపోతే మళ్ళీ దీని టేస్ట్ పోద్ది కదా, అందుకని చూడండి దీన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుందాము. చూసిరు కదా, చక్కగా 4 దోశలు అయితే అయినాయి మనకు. ఏ విధంగా చేసినో చూసిరు కదా. చూసారు కదా ఎంత బాగా చేసామో. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.